జగన్మోహన్ రెడ్డి కోర్టుకి, నాంపల్లి కోర్టు సిబిఐ కోర్టుకి వెళ్తూ నాకు ఈ టైంలోనే షెడ్యూల్ అని పెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
నా జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఫస్ట్ ఉంటాడన్న. దేశ చరిత్రలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు ఇంకా చాలామంది అక్రమ కేసులు కానీ నిజంగా చేసినట్లు కానీ చాలామంది వెళ్ళారు కోర్టులకి. ఏ ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరూ ఇవ్వాల ఇలాంటి షెడ్యూల్. మొదటిసారి ఈయన మన రాష్ట్రంలో అంటే ఆయన దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయి కాబట్టి ఆయన కోర్టుకైనా షెడ్యూల్ ఇస్తాడు, లేకపోతే ఇంకొకరికైనా షెడ్యూల్ ఇవ్వగలడు. ఆయన దగ్గర జనాల దగ్గర అక్రమంగా దోచుకున్న డబ్బు ఏం చేయాలో అర్థం కాక కళ్ళు నెత్తికెక్కి ఇలాంటి పనులు చేస్తున్నాడు. రాజ్యాంగం అన్నా వ్యవస్థలన్నా అతనికి గౌరవం లేదు.
అంటే ఇప్పుడు నిన్న కోర్టు దగ్గర వైసీపీ వాళ్ళు మళ్ళీ బ్యానర్లు కట్టి 2029లో మేము వస్తాము రప్ప రప్ప అని 88 దాటి మొదలు కౌంటింగ్ 88 ఎక్కువ వచ్చిందంటే చాలు గంగమ్మ జాతరలో హోటల్ నరికినట్టు అని మా బ్యానర్లు కట్టడంపై దాని మీద మీరేమంటారు?
ఫస్ట్ ఆ కట్టిన వాళ్ళకి బుద్ధి లేదు. తెలంగాణలో ఈయన అసలు పోటీయే చేయడు. అక్కడ కట్టుకుంటే అక్కడ ఎవడు వేస్తాడు ఈయన ఓటు? ఈయన వేయాల్సింది ఇక్కడ. ఇక్కడ కూడా ఎలా వేయాలి? బాబు నాకు ఓటు వేయండి, నేను మీకు మంచి చేస్తా. గతంలో నేను చేయలేకపోయాను, నన్ను ఓడించారు, నాకు బుద్ధి చెప్పారు, ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో నేను బుద్ధి తెచ్చుకొని మంచి పనులు చేస్తాను మీకు, ఇదిగో ఇలా చేస్తాను, ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఇది చేయట్లేదు, నేను వస్తే ఇది చేస్తాను, ఇది చేయడానికి నా దగ్గర ఈ రకమైన వెసులుబాటు ఉంది అని చెప్పి చెబితే జనాలు నమ్మి ఓటేస్తారు. రప్ప రప్ప నరుకుతానంటేనో లేకపోతే ఇంకోటి చేస్తానంటేనో డబ్బులు 1000కి 2000 ఇస్తా 3000 ఇస్తా అంటేనో ఓట్లు వేసే పరిస్థితులు మారినాయి. ఆ విషయం ఈయనకి ఇంకా బుద్ధి రాలేదు. ఎందుకంటే 151 సీట్లు వచ్చిన దగ్గర నుంచి కేవలం 11 సీట్లు వచ్చే స్థానానికి దిగజారిన వాళ్ళకి వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులకి అహంకారం తగ్గట్లేదు.
అంటే ఇప్పుడు అంబటి రాంబాబు అంటున్నాడు, ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డిని తగ్గించాలని చూసినా మాకు ఆదరణ అంత పెరుగుతుంది అది ఇది అని మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు, దాని మీద మీరేమంటారు?
నా ఆదరణ బాగా పెరిగింది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఇదివరకు దగ్గర దగ్గర నాకు తెలుసు ఒక 7 సంవత్సరాల నుండి కోర్టుకు వెళ్ళట్లా, ఇప్పుడు కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. ఇదివరకు ఆ ప్యాలెస్లో నుంచి బయటకు రావాల్సిన పని లేదు, ఇప్పుడు జనాల్లోకి రావాల్సి వస్తుంది. ఇవి వచ్చినప్పుడు మనకు 11 సీట్లే ఉన్నాయి, మనం చెప్తే మన ఎమ్మెల్యేలే పనిచేసే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ ఉన్న ఈయనకి భజన కొట్టేవాడు ఎవరికో ఒకరికి డబ్బులు ఇచ్చి జనాలు మొబిలైజేషన్ చేసుకొని మనం కంకిపాడు వరద దానికి చూసాం కదా, అలాగే ఇప్పుడు కోర్టుకు వెళ్ళేటప్పుడు కూడా జనాలు పెట్టుకున్నారు. అంటే మాకు ఇంకా జనాలు మమ్మల్ని విపరీతమైన ఆదరణ ఇస్తే నీ ఎమ్మెల్యేలు ఎందుకు గెలాలా, నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు రాలా? చిన్న ఆత్మవిమర్శన చేసుకుంటే అంతా బాగుంటుంది. ఆ ఆత్మవిమర్శన వాళ్ళకి లేదు. ఇంకా ఏ జనాల్ని డైవర్షన్ చేసి డైవర్షన్ రాజకీయాలు చేసి ఏదో జనాల దగ్గర నుంచి పిచ్చోళ్ళు, జనాలకి ఏమీ తెలియదు. ఇవాళ సోషల్ మీడియా చాలా విపరీతమైన క్రేజ్లో ఉంది.
మామూలు మెయిన్ మీడియా కన్నా సోషల్ మీడియా చాలా విపరీతమైన ఇదిలో ఉంది. నువ్వేం చేసినా నువ్వు మర్చిపోయినా అది మర్చిపోయిన పరిస్థితి ఉంది. ఆ విషయాన్ని వీళ్ళు గుర్తించట్లా. ఇంకా ఏదో నాకు టీవీ ఉంది, నాకు పేపర్ ఉంది, నేను మభ్య పెట్టచ్చు అన్న చందాన్ని ప్రవర్తిస్తున్నారు.
అంటే బల ప్రదర్శన చేయాలని అనుకున్నారంట సార్ మీరు కోర్టుకి కూడా?
అనుకోవడం ఏంటన్నా, ఆయన చేసింది బల ప్రదర్శనే. కోర్టుకి ఎందుకన్నా? నువ్వు తప్పు చేసి కోర్టుకి వెళ్ళావు, కోర్టుకి వెళ్ళిన దగ్గర కార్యకర్తలు ఎందుకు? నువ్వు నిజంగా తప్పు చేయలేదని కోర్టు నీకు తీర్పు ఇచ్చి నువ్వు నిజాయితీపరుడు అని చెప్పి నీకు జడ్జిమెంట్ ఇచ్చిన రోజు నువ్వు రా, తప్పులేదు. ఎందుకంటే నా కార్యకర్తలు నేను తప్పు చేయలేదని ఇంతకాలం నన్ను నమ్మారు, నా వెనకున్నారు, అందుకనే నన్ను ఇంత ఘనంగా తీసుకొచ్చారని చెప్పాలి. నువ్వు తప్పు చేసి లోనకి వెళ్తున్నావు. ఈడీ కేసులు అంటే ఏంటన్నా? అంటే నాకున్న ఇది ప్రకారం ఈడీ కేసులు అంటే ఏంటి? ప్రతిదీ వాళ్ళు వెరిఫికేషన్ చేసేటప్పుడు వీడియో తీస్తారు, అక్కడ ఏం దొరికినాయో రాస్తారు, నీతో సంతకం పెట్టిస్తారు, ఆ కాగితాన్ని నీకు ఒకటి ఇస్తారు, వాళ్ళు ఒకటి తీసుకెళ్తారు. నీ దగ్గర గవర్నమెంటే 42,000 కోట్లు అటాచ్ చేసింది. నీ దగ్గర ప్రపంచంలో నెంబర్ 1 ఆడిటర్ వచ్చినా ఎంత తీసేసినా 1000 కోట్లనే నీ దగ్గర దొరుకుతాయి. అప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలు చేయాలి? మన పక్క రాష్ట్రం తమిళనాడులో మనం చూసాం జయలలిత గారు, ఆమె దగ్గర ఎన్ని కోట్లు కొంటే ఎంతకాలం జైలు చేసింది, ఆమె పదవి పోయి. మరి నీకు 1000 కోట్లు దొరికితే నిన్నేం చేయాలి? నీ జీవితాంతం చాలక ఇంకో 10 సార్లు నువ్వు పుట్టి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చినా కూడా అది కూడా నీ శిక్ష అనుభవిస్తాక చాలదు నువ్వు చేసిన ఆర్థిక మోసాలకి.
అంటే ఇప్పుడు కోర్టును కూడా ఏంటంటే ఆ బల ప్రదర్శన చూస్తే కోర్టు కూడా అమ్మ నేను వస్తే ఈయన వస్తే ఇబ్బంది పడతారు, ఈయన్ని వద్దులే అంటారని అలా చేశాడంటారా?
అంటే వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ అదేనన్నా మీరు చెప్పింది. అంటే ఇతను రావడం వల్ల ఇబ్బంది అవుతుంది జనాలకి, జర్నీలు చేయడానికి కానీ లేకపోతే ఇంకో దానికి కానీ ఇబ్బంది పడుతున్నారు. ఇది అంతా లేకుండా ఇతన్ని వర్చువల్గా చేయొచ్చు అని ఒకటి క్రియేట్ చేసుకుందామన్న దాంతో అతను అల్లర్లు చేయాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. కాకపోతే రాజ్యాంగంలో ఎవరైనా సమానమే. ఓటేసిన దగ్గర నుంచి ఎంపీల ద్వారా ఎన్నుకోబడిన రాష్ట్రపతి అయినా ఒకటే. మన రాజ్యాంగంలో ఎవరైనా వెళ్ళాల్సిందే, రాజ్యాంగాన్ని న్యాయ వ్యవస్థను గౌరవించాల్సిందే. గతంలో ఆ న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ బతికి బట్టగట్టి 3 లక్షల నుంచి దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల దాకా పెట్టుబడులు మనం చూసాం. విశాఖపట్నంలో జరిగిన దాంట్లో ఎంత పెట్టుబడులు వచ్చినాయి. పెట్టుబడులు వెల్లువగా రావడానికి కారణం రాజ్యాంగాన్ని బట్టి కానీ లేకపోతే న్యాయ వ్యవస్థల మీద నమ్మకం వల్ల కానీ జరిగింది. ఇతను ఏదో టాటా గ్రూపులకి భయపెడదాం అనుకుంటే అక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. రాజ్యాంగ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థలు కానీ ఎవరికి తలంచు.
అంటే ఏదో సిఐ సదస్సు పెద్ద ఊరికి మీటింగ్లా పెట్టారు కానీ ఒక్క పెట్టుబడి కూడా రాలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఓ మాట్లాడతారని అలా మాట్లాడడానికేగా ఉంది. అలా మాట్లాడారు కాబట్టి వాళ్ళు ఇదే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్గా కంపెనీ నేమ్ ఇచ్చారు, వాళ్ళ ఏమి పెట్టుబడి పెడుతున్నారు, ఎంతమంది ఉద్యోగాలకు ఇస్తున్నాం, మన ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఎంత వెసులుబాట్లు ఇస్తున్నాం, ఏమి ఇస్తున్నాం అని ఒక క్లియర్గా ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది. గతంలో మరి నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, అసలు నువ్వు ఏ కంపెనీలకి ఇచ్చావు? ఇప్పుడు నీ ప్రభుత్వంలో నువ్వు చేసింది నీకు తెలుసు కదా. ఇగో ఈ కంపెనీ ఇచ్చా ఏంటి, ఆ కంపెనీకి ఎంతమంది ఉద్యోగాలు ఇస్తున్నారు, వాళ్ళకి ఈ ల్యాండ్ ఇచ్చా, ఈ వాటర్ సప్లై ఇచ్చా, ఈ కరెంట్ సప్లై ఇచ్చా, ఇది మేము చేయడం వల్ల ఇవాళ ఇంత ట్యాక్స్ వస్తుంది రాష్ట్రానికి అని నువ్వు చేసింది చెప్పు 5 సంవత్సరాల్లో. ఇప్పుడు మనం విమర్శించడానికి ఎవరినైనా విమర్శించవచ్చు, ఏదైనా విమర్శించవచ్చు, కానీ వాస్తవ రూపం మాలాంటి తెలియాలి కదా. మాకు తెలియాలంటే ఎలా తెలిసిద్ది? ఏదో ఒక ఆధారం ఉంటే తెలిసిద్ది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెచ్చారని మేము నమ్ముతున్నాం. ఎందుకు నమ్ముతున్నాం? ఆయన గతంలో మన సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ ఇవన్నీ కట్టున్నారు కాబట్టి మనం ఆయన నమ్ముతున్నాం. ఆయన తెచ్చాను అంటే ప్రతిదీ ఆయన ఎంఓయూలు చేస్తున్నారు, రోజుకోటి రిలీవ్ చేస్తున్నారు, ఈ కంపెనీ ఇలా వస్తుంది, ఈ కంపెనీ ఇలా వస్తుంది. మనకి మహేంద్ర కంపెనీ ఆయన కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక చిన్న ట్వీట్ చేశారు ట్విట్టర్లో, మనం చూసాము, అందరం చూసాం. ఇప్పుడు ఎందుకు చేశారు వాళ్ళు? ఇప్పుడు మహేంద్ర కంపెనీ ఆయన మన రాష్ట్రం ఆయన కాదు, ఆయన మనం ప్రభావితం చేసామా? ఇప్పుడు మీ టైంలో ఎవరు ఎందుకు చేయలే? మీ దగ్గర నుంచి పారిపోవడానికి ఇష్టపడ్డారు కానీ ఎవరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలే ఆ రోజు? అంటే మీ పరిపాలన అలా ఉంది, వీళ్ళ పరిపాలన ఇలా ఉంది. రాలేదు అంటున్నారు, వచ్చినాయి అని వాళ్ళు అంటున్నారు, లేదు ఇదిగో ఇది రాలేదు, ఇది ఎంఓయూ చేయలేదని చెప్పండి. మీరు నోటి మాటగా ఏదైనా చెప్పచ్చు, నేను కూడా చెప్తా, లచ్చ చెప్తా, అయిపోద్దా? ఏదైనా ఒక ఆధారం కావాలి కదా. మేము అడిగేది ఒక ఆధారం చూపించండి, మిమ్మల్ని కూడా మేము నమ్ముతాకు ప్రయత్నిస్తాం.